నీవు ప్రతి విషయంలో నిరూపించుకునే అంతవరకు ఇంట్లో వాళ్ళకే కాదు, ప్రపంచానికి కూడా లోకువే. మీరు చేసిన పూజలకు ప్రతిఫలాన్ని ఇచ్చే భగవంతుడు మీరు చేసిన పాపాలకు కూడా ఖచ్చితంగా ప్రతిఫలాన్ని ఇచ్చే తీరుతాడు. అడగకుండానే చెప్పడం అవివేకం. అడిగితే తెలిసి కూడా చెప్పకపోవడం అహంకారం. మీరు చెప్పేది నిజమే అయినా ఎదుటి మనిషి వినడానికి ఇష్టపడనప్పుడు చెప్పకపోవడమే మంచిది. అడవిలో పరిస్థితులు ఎలా ఉన్నప్పటికీ సింహం మాత్రం గడ్డి మేయదు. కష్టపడి బ్రతికేవాడు జీవితంలో ఎప్పుడూ తలదించుకోవాల్సిన అవసరం ఉండదు. మీరు కొన్ని చోట్ల తగ్గండి. మీ ప్రాధాన్యత పెరుగుతుంది. అన్ని చోట్ల తగ్గకండి. మీ విలువ కూడా తగ్గిపోతుంది. నువ్వు బానిసవయ్యావు అంటే వెంట పెట్టుకొని తిరుగుతున్నట్లే. ఎండు కర్రలో చేరిన పచ్చి కర్ర కూడా మంటలో మాడక తప్పదు. అలాగే చెడ్డవాడితో తిరిగిన మంచివాడు కూడా చెడిపోక తప్పదు. ఎదుటివారి తప్పుల నుండి పాఠాలను నేర్చుకోండి. అన్నిటినీ మీ సొంత అనుభవాలతో నేర్చుకోవాలంటే నీకు ఈ జీవితకాలం సరిపోదు. అడగకుండానే నువ్వు ఇచ్చే సలహా అన్నిటికంటే అతి చులకనైనది. మనం నమ్మితే ప్రతి అబద్ధం కూడా నిజంలాగే అనిపిస్తుంది. నమ్మకపోతే నిజం కూడా అబద్ధంలాగే అనిపిస్తుంది. మనం జ్ఞానాన్ని సంపాదించనక్కర్లేదు. మన అనుకున్న అజ్ఞానాన్ని విడిచిపెడితే చాలు. మన ఆత్మగౌరవాన్ని చంపుకొని జీవించడం అన్నిటికంటే హీనమైనది. నీకు ఉన్నదానితో సరిపెట్టుకుంటే ప్రతిచోటా స్వర్గమే. నీకు లేని దానికోసం ఆరాటపడుతూ వేసే ప్రతి అడుగు నరకమే. ఎక్కువగా పూసుకుంటే గంధం కూడా ప్రమాదమే. కొన్ని బంధాలు కూడా అలాంటివే.
ఎలాంటి ఆందోళన లేకుండా ప్రశాంతంగా నిద్రపోయేవాడే ఈ ప్రపంచంలో అత్యంత అదృష్టవంతుడు కాదంటారా? మీ యొక్క అభిప్రాయాలను బట్టే మీ ఆలోచనలు ఉంటాయి. సదాభిప్రాయం లేని మనిషి మంచి చేసినా ఎవ్వరూ ఒప్పుకోరు. అదుపులేని ఆలోచనలు శత్రువు కంటే కూడా ప్రమాదకరం. జీవితం ఎప్పుడూ కూడా సవాళ్లను విసురుతూనే ఉంటుంది. వాటిని ఎదుర్కొని నిలిచిన వాడే విజేత అవుతాడు. అర్హత లేని వ్యక్తి మీ యొక్క అర్హత గురించి మాట్లాడుతున్నాడంటే అది వాడి తప్పు కాదు, మీ యొక్క అమాయకత్వం. చిన్న చిరునవ్వు ప్రతికూల పరిస్థితులను కూడా అనుకూలంగా మార్చగలదు. ప్రేమ అనేది బాధ్యతలు లేనప్పుడు చాలా అందంగా ఉంటుంది. ప్రేమకి బాధ్యతకు తోడైతే ఆ ప్రేమ కూడా భారమైపోతుంది. మనం రోజుకో రకంగా వేషధారణ మార్చవచ్చు, కానీ రోజుకో రకంగా మన మనసు మాత్రం మారకూడదు. నువ్వు ఉపవాసం చేస్తూ భోజనాన్ని ధ్యానించడం కన్నా భోజనం చేసి భగవంతుడిని ధ్యానించడం మంచిది. బయటకు కనిపించే రూపాన్ని చూసి ఎవరిని అంచనా వెయ్యకు. ఎందుకంటే నోరు తెరిచే వరకు కాకి కోకిల రెండు ఒకేలా ఉంటాయి. నీ చుట్టూ అందరూ ఉన్నారని ధీమాగా ఉండకు. నీకు చిన్న కష్టం వచ్చిందంటే అందరూ చెదిరిపోతారు. సమస్యలు వస్తే గందరగోళ పడకండి. అవి మీరు విజయం సాధించాల్సిన పరీక్షలు భావించి వాటిని ఎదుర్కోండి. మిమ్మల్ని రెచ్చగొట్టే వారికి, అలాగే మీకు చిచ్చు పెట్టేవారికి ఎంత దూరంగా ఉంటే మీ జీవితాలు అంత మంచిది. నీ మౌనాన్ని అవసరాన్ని బట్టి వాడాలి, కానీ ఎప్పుడూ మౌనంగా ఉంటే ఈ సమాజం నిన్ను వెక్కిరిస్తుంది. నీకు ఏదైనా సరే మంచిది కాదని తెలిస్తే చెప్పడం ఆపు. నిజం కాదని తెలిస్తే చెప్పడం ఆపు. ధైర్యం అంటే భయం వెయ్యకపోవడం కాదు, భయం వేసినా కూడా ముందుకు సాగిపోవడం. మీకు హద్దులు మించిన ఆశలు ఉన్నట్లయితే శక్తికి మించిన కష్టం కూడా పడాల్సి ఉంటుంది. మసకబారిన కంటికి అన్నీ మసకగానే కనిపిస్తాయి. అలాగే తుప్పు పట్టిన మనసు గలవారికి అన్నీ తప్పు తప్పుగానే కనిపిస్తాయి. ఎదుటివారి అర్థం పర్థం లేని మాటలకు ఎప్పుడైతే నువ్వు స్పందిస్తావో అప్పుడే సగం మనశ్శాంతిని కోల్పోతావు. స్వార్థపరుడు అంటే ఎవరో కాదు, నిన్ను అవసరానికి వాడుకొని అవసరం తీరిపోయాక వదిలేసేవాడే. నీకు అవసరం అవకాశం లేనప్పుడు ఎలా అయితే ఉన్నావో అవసరం అవకాశం వచ్చినప్పుడు కూడా అలాగే ఉండడం నిజమైన వ్యక్తిత్వం. ఈ సమాజంలో మనుషుల గురించి తెలుసుకోవాలంటే ధనం లేకుండా బ్రతికి చూడు. అన్ని బంధాలు వాటంతటవే బయటపడతాయి. నువ్వు బాధల్లో ఉన్నప్పుడు నవ్వితే బాధ్యత లేదు అంటారు. పోనీ ఏడిస్తే ఏడిస్తే బ్రతకడం తెలియదు అంటారు. రాత్రి అయితేనే నక్షత్రాలు కనపడతాయి. అలాగే కష్టాలు వస్తేనే సత్యాలు తెలుస్తాయి. మనకి నచ్చనివి ఎన్నో ఉన్నా లేని దాని గురించి బాధపడటమే జీవితం. చల్లటి నీటి రుచి తెలియాలి అంటే విపరీతమైన దాహం వేయాల్సిందే. గెలుపు యొక్క గొప్పతనం తెలియాలి అంటే ఓటమి దెబ్బలు తగలాల్సిందే. పరాయివాడు పైకి ఎదిగినా పరిచయం కోసం ఎగబడతారు. కానీ పరిచయం ఉన్నవాడు ఎదిగితే మాత్రం తట్టుకోలేరు. మాట జారిన తర్వాత క్షమాపణ కోరడం కంటే మాట అనే ముందు ఆలోచన చేయడం మంచి లక్షణం.
ఒకరికి మాట ఇవ్వడానికి తొందరపడకండి. ఇచ్చిన మాటను నెరవేర్చుకోవడానికి వెనకాడకండి. మన దగ్గర రుణం తీసుకునేటప్పుడు ఉండే మాట మర్యాద తిరిగి ఇచ్చేటప్పుడు ఉండదు. స్నేహం చేయడానికి వయసు, అంతస్తు అవసరం లేదు. అర్థం చేసుకునే స్నేహితుడుంటే చాలు. ప్రతి వ్యక్తికి ఒక ఆశయం అనేది ఉండాలి. ఆశయం లేని వ్యక్తి ప్రాణం లేని శరీరం లాంటివాడు. ఎదుటివారిని బాధ పెట్టేవారు ఎప్పటికైనా ఖచ్చితంగా బాధపడతారు. దాని నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పించుకోలేరు. ఇన్ని మంచి సూక్తులలో మీకు ఏ సూక్తి నచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.